Audio Jungle.
Simham news channel స్వాగతం.
అరుణమ్మ గారు చైర్పర్సన్, జిల్లా ప్ర ప్రజా పరిషత్ నెల్లూరు వారికి, గౌరవనీయులు దేవ డైరెక్టర్లకి, ఇతర ప్రజాప్రతినిధులకి, గౌరవనీయులు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్, గౌరవ జడ్పీటీసీ సభ్యులకి, ఈ సమావేశాన్ని నా పేరు నన్ను నేను పరిచయం చేసుకుంటానండి. లో ఉండడం వల్ల వ్యక్తిగతంగా వారందరినీ కలిసి
గౌరవ శాసన మండలి సభ్యులకు మరియు గౌరవ శాసనసభ్యులకు, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి, జడ్పీ సిఇఓ గారికి, జడ్పీటీసీ సభ్యులకు మరియు ఎంపీపీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం నందు అజెండా అంశములు గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ, నెట్ క్యాప్ శాఖ, జిల్లా వ్యవసాయ శాఖ, జిల్లా నీటిపారుదల శాఖ మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖలకు సంబంధించి ప్రగతి నివేదికలపై గౌరవ సభ్యులు సమావేశంలో అడిగిన ప్రశ్నలకు అధికారులు వెంటనే స్పందించి సత్వర చర్యలు తీసుకుని వారికి వివరములు రాతపూర్వకంగా తెలియచేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ సమావేశం గౌరవ సభ్యుల సమావేశంలో నిర్వహించుటకు జడ్పీ సీఈఓ గారిని సభను ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
పారిశుద్ధ్యం పైన ఎస్సీ గారిని.
కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, జడ్పీ, ఇంకా ఆ గ్రామ పంచాయతీ అయినా కానీ మళ్ళా ఇంకా ఎక్స్పెక్టెడ్ గ్రామ పంచాయతీలు కానీ ఇబ్బంది పడి ఇప్పుడు వెర్టికల్స్ అవన్నీ అవసరం అవసరం ఉన్నాయి. ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసి కన్సర్న్ గ్రామ పంచాయతీలో లేకపోతే అవి క్లోరినేషన్ చేయడానికి మన బ్లీచింగ్ పౌడర్ కలపడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాటికి కూడా మేము ఇప్పుడు అనుకుంటామని మేము గతంలో అడిగిన క్వశ్చన్స్కి కాబట్టి మనకి ఉన్న రిజర్వాయర్స్ అన్ని అదేవిధంగా సిపిడబ్ల్యూ స్కీమ్స్ నేను సుమారుగా ఎనిమిది స్కీమ్స్ రిపేర్ చేశాను. దానికి స్పెషల్ రిపేర్స్ కావాలని సిఇఓ గారితో రిక్వెస్ట్ చేస్తే ఆ స్కీము హండ్రెడ్ పర్సెంట్ గ్రామాలు వెళ్ళడానికి కోసము ఎంత అమౌంట్.
జలజీవన్ మిషన్ కింద మన పద్నాలుగు మండలాలు ఏవైతే గూడూరు డివిజన్లు ఉన్నాయో జిల్లా పరిషత్ గ్రాంట్.
ఇప్పుడు కాంట్రాక్టర్ కూడా ఫైనల్ నోటీస్ ఇచ్చాము. ఆయన క్యాన్సిల్ చేసి బ్యాలెన్స్ అమౌంట్.
రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా అది ఎన్టీఆర్ సుజలా పథకం అని చెప్పి మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రారంభించడం జరిగింది. అది ఎనిమిది మండలాల్లో ఎనిమిది మదర్ ప్లాంట్స్ పెట్టి దాదాపుగా ఒక్కొక్క మండలంలో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఆర్డీఓ డిస్పెన్సరీ యూనిట్స్ పెట్టి మనం స్టార్ట్ చేయడం జరిగింది. కేవలం ఒక్క జలదంకి మండలం మదర్ ప్లాంట్ ఒక one and half year start చేసాము, అది జరిగింది. తర్వాత వేరే మండలాల్లో మదర్ ప్లాంట్లు కానీ, తర్వాత దానికి తగ్గ ట్రాక్టర్స్ కానీ ట్రక్స్ కానీ మనం అన్నీ ఇచ్చాము. అవి కూడా ఎక్కడా కూడా స్టార్ట్ అయిన సందర్భం లేదు. నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది, గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. రెండు మూడు సార్లు దాన్ని ప్రస్తావన తీసుకొచ్చాను. మనకు కొంత బడ్జెట్ ఇస్తే ఒక ఐదారు కోట్లు అని చెప్తున్నారు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు. మీ దగ్గర ఏమైనా ఇంకా బడ్జెట్ ప్రతిపాదన ఉంటే ఒకసారి పంపించండి దయచేసి. వారు వే చూస్తున్నారు మీ దగ్గర నుంచి.
సార్, నా రిపోర్ట్ గతంలో.
దయచేసి అందరం కూడా దీని మీద శ్రద్ధ పెట్టాలి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది అక్కడ. నీళ్లు అందని కొన్ని ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ ఎస్టీ కాలనీ సోదరులకైతే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. అందరం కూడా మనం దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
జిల్లా పరిషత్ స్థాయి సంఘం సమావేశంలో ఇదే ఇప్పుడు మన వాటర్ జెడ్పీటీసీ గారు చెప్పినట్టు జల్ జీవన్ మిషన్ ద్వారా వాకాడు మండలంలో దుగ్గరాజపట్నం పంచాయతీ కొండపాలెం గ్రామంలో నైంటీ ఎయిట్ ల్యాక్స్కి ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. వాటర్ కానీ వన్ మంత్లో రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు జెడ్పీటీసీ గారు అడిగిన క్వశ్చన్ ఏమంటే, సో ఈ వన్ మంత్ అయిపోయింది, ఇంతకీ వాటర్ రిలీజ్ చేశారా లేదా?
సార్, దుగ్గరాజపట్నం గ్రామ పంచాయతీలోని కొండూరుపాలెం దానికి వాటర్ అయితే రిలీజ్ చేశాం సార్. ఇంకా ట్యాప్ కనెక్షన్స్ ఫండ్స్ దాంట్లో సరిపోలేదు కనుక మండల గ్రాంట్లో ఒక టూ ల్యాక్స్ శాంక్షన్ తీసుకున్నాం సార్.
ఓకే.
ఆ ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చిన తర్వాత టోటల్గా ఫుల్.
గ్రామాల్లో ఓహెచ్ఎస్ఆర్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయి శిథిల వ్యవస్థకు చేరుంది. వాటిని డిస్మాంటిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్లీ జిల్లా పరిషత్ పంచాయతీల్లో నిధులు లేవు వాటిని డిస్మాంటిల్ చేయాలంటే. అందుకే జిల్లా పరిషత్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ఓహెచ్ఎస్ఆర్లు డ్యామేజ్ అయిపోయి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయో వాటిని ఇమీడియట్లీ చేయకపోతే పిల్లలు ఆడుకునే టైంలో ఏదైనా జరగకూడదు జరిగితే డబ్బు కంటే ప్రాణం విలువైంది. కాబట్టి ఇమీడియట్లీ ఎక్కడ పనికి రాకుండా ఉన్నాయో వాటన్నిటిని డిస్మాంటిల్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా. రెండోది నిచ్చెనల ప్రాబ్లం. స్టేర్ కేసులు లేనందువల్ల మీరు ఆలం కలపడం లేదు, క్లోరినేషన్ చేయడం లేదు. దీనివల్ల ఫంగస్ విపరీతంగా వచ్చేందుకు ఓవర్ ఓహెచ్ఎస్ఆర్లో దీనికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీన్ని కూడా ఇమీడియట్లీ మీరు స్టేర్ కేసులు ఏర్పాటు చేసి ముందు వాటర్ ట్యాంకుల్ని క్లీన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను జిల్లా చైర్పర్సన్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి సంబంధిత నిధులు కూడా ఈరోజు జిల్లా పరిషత్తులో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి కూడా నలభై ఒక్క కోట్లు ఉంటే దాంట్లో ఇంకా ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు వర్కులు అలాట్ చేసిన ఇంకా ఒక ఐదు కోట్ల రూపాయల డబ్బులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లా పరిషత్ నిధుల నుంచి ఎక్కడైతే జిల్లాలో ఉన్నటువంటి ఓవర్ ట్యాంక్స్, డ్యామేజ్ అయిన ట్యాంక్స్, నెక్స్ట్ స్టెయిర్ కేసు వీటన్నిటిని పునరుద్ధరించి ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూడమని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని మంత్రివర్యులు కూడా కోరుకుంటున్నా. రెండోది, జిల్లా వ్యాప్తంగా సిపిడబ్ల్యూ స్కీమ్స్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా పరిషత్. దీనికంటూ ఒక చట్టబద్ధత ఉండాలి, ఫైనాన్షియల్ ఇయర్ అంటూ ఒకటి ఉంటుంది. కానీ ఈరోజు నవంబర్ ఇరవై మూడు అయినా కూడా ఇప్పటికి కూడా ఈ సిపిడబ్ల్యూ స్కీమ్స్ని మెయింటైన్ చేయాల్సినటువంటి టెండర్స్ని ఇప్పటికీ ఫైనల్ చేయాలి. పాత టెండర్లు అన్నీ మార్చి ముప్పై ఒకటి క్లోజ్ అయినాయి. కొత్త టెండర్లు ఇప్పటికి నవంబర్ ఇరవై మూడు తేదీకి వచ్చినా కూడా జరగలేదు. ఈ మధ్యకాలంలో కేటీయూ కింద అగ్రిమెంట్ చేసి వాటిని రిస్టోర్ చేయాల్సినటువంటి అధికారులు ఇప్పుడు కూడా కేటీయూ అగ్రిమెంట్లు చేసి వాటిని రిపేర్లు చేయలేదు. ఈ దీనివల్ల మాకు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో అల్లూరు మండలంలో ఉన్న సిపిడబ్ల్యూ స్కీమ్కి అలాము క్లోరిన్ కూడా లేనందువల్ల ఇప్పుడు కూడా మా ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన హరిజన కాలనీలు అన్నీ కూడా ఎర్ర నీళ్లు తాగుతున్నారు. దయించి అధికారులు అందరూ కూడా తెలుసు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అందరూ కూడా ఈ ఆరు నెలల కాలం టైం వేస్ట్ చేసింది. జరిగిపోయింది. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కన్నా ఏప్రిల్ ఒకటో తేదీ కల్లా టెండర్లు పూర్తి చేయడం, కొత్త ఏజెన్సీకి ఇచ్చేటట్టుగా మీరు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా జక్కెపల్లి గూడూరు సిపిడబ్ల్యూ స్కీము రెండు ఫేజుల కింద శాంక్షన్ అయింది. మొదటి ఫేజ్ పంతొమ్మిది కోట్లలో పదిహేడున్నర కోట్ల రూపాయల వర్క్ జరిగి ఈరోజు వాళ్ళకి పేమెంట్లు కూడా మంజూరు చేస్తున్నారు. ఇమ్మీడియట్లీ ఆ సిపిడబ్ల్యూ స్కీమ్కి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ని ఓపెన్ చేయడానికి మీరు సిద్ధపడితే దాదాపు నేషనల్ హైవేకి పరమటి వైపు ఉన్నటువంటి గ్రామాలన్నింటి కూడా మంచినీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు ఇమీడియట్లీ చర్య తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
లాస్ట్ టైం డీడీఆర్సీ మీటింగ్లో కూడా ముఖ్యమైన సమస్య ఉంటే వాళ్ళు ఎవరు రాలా. జిల్లా పరిషత్ మీటింగ్కి ఆ డిపార్ట్మెంట్ ఎవరు రావటం లే. వాళ్ళంత బిజీ ఏదో నాకైతే అర్థం కావటం లే. వాళ్ళు బిజీ కావచ్చు, మేమైతే అంత ఖాళీగా లేం కదా. ఒక ముఖ్యమైన సమస్య కలెక్టర్ గారు మీ దృష్టికి తీసుకుని వస్తున్నా, మీరు వెంటనే వారితో పిలిచి ప్రత్యేకంగా మీటింగ్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొమ్మరపూడి అనే గ్రామం ఉంది. యాభై సంవత్సరాల కళ లిఫ్ట్ ఇరిగేషన్.
అనేక ప్రయత్నాల తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించాం. కొంతమేరకి కాంట్రాక్టరు పనులు చేశాడు, వారికి బిల్లులు కూడా చెల్లించారు. మిగతా పని ఆపేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే కాంట్రాక్టర్ను పిలిచి మిగతా పనులన్నా పూర్తి చేయనివ్వండి, లేదనుకుంటే కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్యాలెన్స్ వర్క్కి కొత్త కాంట్రాక్టర్ కోసం అవకాశాన్ని ఇవ్వండి. ఎందుకంటే యాభై ఏళ్ల కళ. దయచేసి దీని మీద మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకుని రెండు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు కూడా ఎంత ముఖ్యమైన డిడిఆర్సి మీటింగ్కి రారు, జడ్పీ మీటింగ్ రారు, వారి మీద కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఎందుకంటే అది మరొకరికి ఒక సూచిక అవుతుంది. అలా కానప్పుడు ఈ సభలు మనం పెట్టుకోవటం, అధికారులు రానప్పుడు ఎవరికి చెప్పాలా సమస్యలు? దయచేసి దీన్ని మీరు సీరియస్గా తీసుకుంటారని నా రిక్వెస్ట్ ఒకటే, ఆ కాంట్రాక్టర్కి చెప్పి బ్యాలెన్స్ పనులన్నా పూర్తి చేసేవండి. ఒకవేళ ఆ కాంట్రాక్టర్ చేసేదానికి ఇష్టం లేకుంటే కాంట్రాక్టర్ ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్లో పెట్టి మిగతా వర్కులకు సంబంధించి టెండర్లు పిలిచి వేగవంతంగా ఆ యొక్క కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి సార్. వాస్తవం చెప్పాలంటే దాంట్లో దేవరపాలెం, కొండపూడి, దొంతాలి ఆ గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడ పనులు స్టార్ట్ కాల, ఈ పనులు దాదాపు సగం పైన పూర్తయ్యాయి. కనీసం ఎక్కడ దాకా పూర్తయి కాంట్రాక్ట్ బిల్లు ఎంత అడగాలంటే అధికారులు రాకుండా ఎంతవరకు కరెక్ట్ సార్? దీన్ని ఇప్పుడు సీరియస్ తీసుకోవాలని కోరుతున్నా sir.
A P Irrigation Development Corporation ఈ కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కలెక్టర్ గారిని కలవమనండి, తర్వాత ఎమ్మెల్యే గారిని మాట్లాడు.
చెప్పాల్సింది కూడా వాళ్ళే. ఈ టైంలో వాళ్ళు రాలేదంటే ఇంకేం రైతులకు ఏం చెప్పాలా, ఎక్కడ నీళ్ళు వచ్చాయని చెప్పాలా, ఎక్కడ పంట పెట్టుకోవాలని కూడా పెట్టాలా పెట్టకూడదు కూడా చెప్పాలా. వాళ్ళకి బాధ్యతలు అన్నప్పుడైతే మీరు మెయిన్ వాళ్ళ కోసమే కదా ఇది. ఈరోజు
ఇంకెవరైనా జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ మాట్లాడకపోతే ఒక ఐదు నిమిషాలు మీరు మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి, లేకపోతే నెక్స్ట్ సబ్జెక్ట్లో ఇవాళ ఇంపార్టెంట్ రైతులకు సంబంధించిన దాన్ని తెలుగు గంగా సోమశిల ప్రాజెక్ట్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు మాట్లాడతారు. మిగిలిన సబ్జెక్టులు కూడా కంటిన్యూ చేసి మాట్లాడచ్చు.
కూడా పాత అన్నీ కూడా క్యాన్సిల్ చేశారు, కొత్తగా ఇస్తామని చెప్పని చెప్పని కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చి.
ఆదివారం గారికి.
అవన్నీ ఆగిపోయింది, అవి లిస్టు తెప్పిస్తున్నాను. మీకు ఏమైనా కావాలంటే మీరు ఫోన్ చేయండి, నేను చేస్తాను. నీటి సమస్య ఎక్కడ కూడా పెద్ద లేదని.
డెవలప్మెంట్ ఆఫీసర్.
సంబంధించి గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఇటీవలే శాసనసభలో, శాసన మండలిలో కూడా దీని మీద పెద్ద చర్చ జరిగింది. దీనివల్ల భవిష్యత్తులో పొల్యూషన్ లేకుండా గ్రామాలు కానీ పట్టణాలు, నగరాలు ఉండాలి అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానం. అందుకని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీ కోసం చర్యలు చేపడతా ఉంది. అందులో భాగమే ఇవాళ నెట్ క్యాప్ గురించి సంబంధిత అధికారి చెప్పడం జరిగింది. కానీ అది ఇంకా జనంలోకి రాలేదు, ఇంకా కింది స్థాయికి వెళ్ళలేదు. ఇటీవలనే మొదలైంది. గతంలో ఒకసారి వచ్చింది సోలార్ ఎనర్జీ. ఆ సోలార్ ఎనర్జీని పెద్దగా రిసీవ్ చేసుకుపోతే ప్రభుత్వమే కొంత వెనక్కి తగ్గింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఈ గ్రీన్ ఎనర్జీ కోసం చర్యలు చేపడతా ఉన్నాయి. మనకి కరెంటు కావాలి అనేటువంటి దానిలో ఉత్పత్తి అవడం అనేటువంటిది కరెంటు ఉత్పత్తి నాలుగు విధాలుగా జరుగుతుంది. ఒకటి హైడల్ పవర్, నీటితో జరిగేది ప్రాజెక్టుల నుంచి. రెండవది బొగ్గు ఉత్పత్తి ద్వారా జరిగేది. మూడవది గాలి మరల ద్వారా. అంటే మనకి అక్కడక్కడ కొన్ని దగ్గరలో ఎక్కడైతే ఎక్కువ గాలి వీస్తుందో అక్కడ ఈ విండ్ పవర్స్ అని పెద్ద ఫ్యాన్లు తెల్లవి ఉంటాయి. అవి ఎంత తిరిగితే అంత కరెంటు ఉత్పత్తి అవుద్ది. ఇవాళ అది ఒక భాగం. ఇవన్నీ కాకుండా అసలు నిద్రలేస్తే మనం నిద్ర లేసేటప్పుడే మనకు కనపడేది సూర్య వెలుగు. సూర్య వెలుగులో నుంచి విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడం అనేటువంటిది వీటన్నిటికన్నా ఖర్చు తక్కువైంది. కాబట్టి నాలుగు విధాలుగా ఈ యొక్క పవర్ జనరేషన్ చేయాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వాల యొక్క ఆలోచన. దానికే రూపకల్పన చేశారు. కేంద్ర ప్రభుత్వం పాలసీ వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం పాలసీ కూడా వచ్చింది. ఈ పాలసీలో చిన్న చిన్న ఇండ్ల వాళ్ళు కూడా రూఫ్ టాప్స్ మీద, అంటే వాళ్ళ ఇంటి పైకప్పు మీద సోలార్ కానీ బిగించుకుంటా ఉంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి సబ్సిడీల ద్వారా విద్యుత్తును అందించేటువంటి పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో అత్యంత విలువైంది, మనం కొనాలన్నా దొరకనటువంటిది ఏదైనా ఉంది ఈ దేశంలో, ఈ ప్రపంచంలో అంటే అది విద్యుత్తు మాత్రమే. అందుకనే ఇవాళ ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయి. ఈ చర్యల్లో భాగమే విద్యుత్తుని మనం అన్ని విధాలుగా దాన్ని తయారు చేసుకునేటువంటి విధానాలని నాలుగు రకాలుగా ఇవాళ తీసుకోవడం జరుగుతుంది. విద్యుత్తుకు సంబంధించి కొత్త పాలసీలు వచ్చాయి. రాబోయే రోజుల్లో దీని మీద వర్క్షాపులు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. విద్యుత్ శాఖ అధికారులు ఉంటారు. అలాగే నేను జిల్లా కలెక్టర్ గారిని, చైర్పర్సన్ గారిని కూడా కోరేది, మండల స్థాయిలో కూడా ఈ విద్యుత్ వర్క్షాపులను పెట్టండి. ఏ విధంగా విద్యుత్తుని తయారు చేసుకోవచ్చు, ఇండ్ల పైన ఈ సోలార్ ప్యానెల్స్ పెడితే ఎంత విద్యుత్ వస్తుంది, ఆ కుటుంబం వాడేటువంటి విద్యుత్తు వాళ్ళు తయారు చేసుకోగలిగినా అంతకన్నా ఎక్కువ తయారైతే గ్రిడ్లోకి వస్తుంది. వాళ్ళు తయారు చేసేది వాళ్ళ ఇంటికే సరిపోయినా డబ్బు కట్టకుండా జరిగిపోతుంది. ఇది ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సోలార్ సిస్టమ్ని ఎంకరేజ్ చేసినట్లయితే దీంట్లో పొల్యూషన్ అనేది రాదు, ఎటువంటి వాతావరణ ఇబ్బందులు కూడా కలగకుండా మనకి ఈ యొక్క పొల్యూషన్ ఫ్రీతో విద్యుత్తులు తయారవుతాయి. విండ్ పవర్ కానీ, సోలార్ కానీ, హైడల్ కానీ. మరి బొగ్గుతో ఉత్పత్తి అనే కొంది అది మనకందరికి తెలుసు. బొగ్గు కాలే కొంది పొల్యూషన్ వస్తూ ఉంటుంది, పొగలు వస్తూ ఉంటాయి. ఆ పొగ వాతావరణంలో ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మేమందరం చిన్ననాటి నుంచి చూసాం కోవూరు థర్మల్ పవర్ ప్లాంట్ గురించి. మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే కోవూరు థర్మల్ పవర్ ప్లాంట్ని అప్పుడు పవర్ మినిస్టర్గా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు కీర్తిశేషులైన ఏసీ సుబ్బారెడ్డి గారు పవర్ మినిస్టర్గా ఉండి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రానికి వస్తే ఒకటి కోవూరు థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఆ రోజుల్లో అదే టెక్నాలజీ జర్మనీ నుంచి వచ్చి వాళ్ళందరూ అది ప్లాంట్ పెట్టారు. అయితే ఇవాళ అది కాలానుగుణంగా వచ్చేటువంటి దానిలో అది దానికి ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది కాబట్టి దాన్ని తీసేసి మళ్ళీ కృష్ణపట్నం, ముత్తుకూరు ఆ ప్రాంతాల్లో పెట్టడం జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం బొగ్గు ఉత్పత్తి కేంద్రాలకు వెళ్ళేదానికన్నా విండ్ పవర్కి అలాగే సోలార్ పవర్కి మనకి నీటితో లభ్యమయ్యేది కాబట్టి ఎప్పుడు వర్షాకాలం ఉన్నా కూడా పవర్ ప్రాజెక్టులో హైడల్ పవర్ ప్రాజెక్టుల దగ్గర విద్యుత్తుని మనం తీసుకోవచ్చు. దానికి మన జిల్లాలో కూడా సోమశిలలో హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఉంది, అయితే అది కానీ కొంచెం చిన్నది. అలాగే కండలేరులో హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఉంది. వీటన్నిటినీ కాకుండా ఇంకా ఎక్కువ ఈ పవర్ ప్రాజెక్ట్స్ మన రాష్ట్రంలో కూడా గతంలో నాగార్జున సాగర్, శ్రీశైలం ఇలాంటి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవాళ అవి తెలంగాణలోకి వెళ్ళినా పవర్ ప్రాజెక్టులు ఇవాళ ఉమ్మడి రాష్ట్రాలకి ఉపయోగపడేటువంటివి. కాబట్టి మరి నెట్ క్యాప్ అధికారి పూర్తి స్థాయిలో వివరించలేకపోయారు కాబట్టి నేను కొద్దిగా ఈ వివరణ ఇస్తున్నాను. భవిష్యత్తులో దీని మీద పెద్ద చర్చ నడవాలి.
దీన్ని పెద్ద ఎత్తున ప్రతి కుటుంబం దగ్గరికి తీసుకెళ్ళాలి గ్రామాల్లో. ఎందుకంటే ఇది గ్రామాల్లోనే ఎక్కువ ఉపయోగపెడతారు వాళ్ళు. ప్రతి ఇంట్లో ఇవాళ కామన్ ఎమ్యూనిటీస్లో భాగమైపోయాయి. ఎయిర్ కండిషనర్ కానీ, రెఫ్రిజిరేటర్ కానీ, హీటర్ కానీ, ఇవాళ ఏదో ఒక బల్బు ఒక ఫ్యాను అనేది కాదు, ఇవన్నీ కూడా వాళ్ళ కామన్ ఎమ్యూనిటీస్లోకి వచ్చేసాయి. పవర్ యూజ్ యూసేజ్ పెరిగింది. ఇంత పవర్ యూసేజ్ అవుతున్నప్పుడు ఏదో మనం ఉచిత పవర్ ఇస్తున్నాం వాళ్ళు తీసుకుంటున్నారు అనేది కాదు, ఉచిత పవర్ తయారు చేసుకోవడంలోనే వాళ్ళకి ఇంకా వెసులుబాటు ఇవ్వడానికే ఈ ఎక్కువ సబ్సిడీస్ వస్తున్నాయి. వాటి మీద ప్రభుత్వం కూడా ఎక్కువ స్పందిస్తూ ఉంది. అధికారులు కూడా దీని మీద సమన్వయం చేసి దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం.
సోలార్ని మన భవిష్యత్తుకి మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన గ్రామాల్లో ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఇంటి సభ్యుడు కూడా దీనికి ఎలక్ట్రిసిటీ బిల్లు ఉంటే చాలు, ప్రతి ఇంటి సభ్యుడు కూడా ఈ పథకాన్ని అమలు చేసుకోవచ్చు. దీన్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి మనం అప్లై చేస్తే ఒక్క కిలో వాటికి ఈ రోజున ఎనభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. రెండు కిలో వాట్లు అంటే లక్ష యాభై వేలు ఖర్చు అవుతుంది. మూడు కిలో వాట్స్ అంటే రెండు లక్షల ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ మూడు కిలో వాట్లకు సంబంధించినటువంటి దానికి సబ్సిడీ కింద ఒక్కొక్క కిలో వాటికి ముప్పై వేల రూపాయలు, ఇప్పుడు మూడు కిలో వాట్ల వాటికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఆఖరిలో సబ్సిడీ. అంటే అక్కడి నుంచి ఎన్ని కిలో వాట్లు మనం పెట్టుకున్నా సబ్సిడీ వచ్చేది డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. మిగతా అమౌంట్ అంతా కూడా మన చేతి డబ్బులు కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్ర ప్రైవేటు కాకుండా ప్రభుత్వ అండర్టేకింగ్లో ఉన్నటువంటి ప్రతి బ్యాంకు కూడా దీనికి లోన్ ఇస్తుంది. లోన్ కూడా ప్ర ప్రధానమంత్రి దీనికి సంబంధించిన షూరిటీ కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. ఎటువంటి కొలెస్ట్రాల్ సెక్యూరిటీ మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఏడు పర్సెంట్కి ఈ రోజున సబ్సిడీ ఏడు పర్సెంట్ వడ్డీతో ఇస్తే మనం రోజువారీ కట్టే కరెంటు బిల్లుకి, ఈ లోన్కి వడ్డీకి, ఈ సోలార్ మీద వచ్చేటువంటి దాన్ని చూస్తే మనకే సంవత్సరానికి ముప్పై నుంచి నలభై వేల రూపాయల ఆదాయం వస్తుంది. ఎక్స్ట్రా కరెంటు మనకు ఉత్పత్తి అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం మనకు తక్కువ వాడుకుంటే ప్రభుత్వం మనకిస్తుంది, ఫోన్ బిల్లు వస్తుంది. ఈ బిల్లు ఎప్పుడు కూడా నేను లెక్కేసాను. దీని మీద కూడా మా ప్రజలందరూ కూడా మా నియోజకవర్గంలో అందరికీ కూడా దీన్ని అందించాలనే ఉద్దేశంతో దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కూడా సేకరించడం కూడా జరిగింది. ఒక్క ఐదు కిలోవాట్లు మనం తీసుకుంటే అయ్యే ఖర్చు మూడున్నర లక్ష. కానీ డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ పోతే మిగతా డబ్బులు లోన్ తీసుకొని కడితే ఏడు పర్సెంట్ వడ్డీ కింద వచ్చాడు. ప్రతి నెల వడ్డీతో కంపేర్ చేసి అసలు వడ్డీ నాలుగు సంవత్సరాల్లో మనం తీర్చుకుంటే ఐదో సంవత్సరం నుంచి సంవత్సరానికి మనకే ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పే చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఇది దీన్ని ప్రజల్లో చైతన్యపరచాలి. నెట్ క్యాప్ పవర్ ఇంకా ఓన్లీ వాటర్ హీటర్స్ మాత్రం అమ్ముకోవడానికి సరిపోతున్నారు తప్ప ఎక్కడ మీరు అవేర్నెస్ తీసుకురాలి. మీరు మొట్టమొదటి గౌరవ కలెక్టర్ గారిని కూడా అడిగేది, జిల్లాలో ఉండే పంచాయతీ సర్పంచులు అందరితో మీటింగ్ పెట్టండి. కరెంటు బిల్లులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పడంగానే గవర్నమెంట్ కరెంటు బిల్లులు జమ వేస్తుందని మీరు అందరూ బాధపడకుండా అందరూ కూడా సోలార్ లైట్లు కానీ స్తంభాలు కానీ బిగించుకుంటే ఈరోజు ఒక్కొక్క సోలార్ లైటు ఇరవై మూడు వేల నుంచి నలభై వేల మధ్యలో ఉన్న వాట్స్ని బట్టి ఎప్పుడైతే సోలార్లు ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే ఇంకా మనకు దాదాపు ఇరవై సంవత్సరాల వరకు ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా కూడా మనకి ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనే అదర్ యాక్టివిటీస్ వాడుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మొట్టమొదటి చైతన్యం రావాలంటే సర్పంచుల్లో రావాలి. సర్పంచులు రావాలంటే సర్పంచులతో మీరు అందరూ కూడా మీటింగ్లు కండక్ట్ చేసి వాళ్ళకి సోలార్ లైట్లు అందించేటట్టుగా ఇంకా సబ్సిడీలు తక్కువ వచ్చేటట్టుగా కానీ చేయగలిగితే ఈ పథకానికి మంచి ఆదరణ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank.
ఈరోజు వేరే కార్యక్రమాలు ఉన్నా ఈ సర్వసభ్య సమావేశానికి మన జిల్లాలో జరిగేదానికి రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. కొద్దిసేపు మీ అందరితో కలిసి మీ చర్చల్లో కూడా విన్నాను. ఇంకా కూడా మీరు చర్చించాల్సిన అవసరం చాలా ఉంది. గతంలో దాదాపుగా మూడున్నర దశాబ్దాలు, నాలుగు దశాబ్దాల కాలం పాటు ఇదే జడ్పీ హాల్లో అనేక సమావేశాల్లో పాల్గొన్నాను. జిల్లా పరిషత్ సభ్యులు అంటే జడ్పీటీసీ సభ్యులు, స్థానిక సంస్థల నుంచి వచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సర్వసభ్య సమావేశం ఇది. అలాగే మండల పరిషత్ అధ్యక్షులకి మండల పరిషత్తులు ఉంటాయి, మీరు కూడా సభ్యులుగా ఇక్కడ ఆ మండలాల విషయాల్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అనేక సందర్భాల్లో నేను ఈ ప్రస్తావన గతంలో కూడా నేను తీసుకురావడం జరిగింది. ముందు జెడ్పీటీసీ సభ్యుల్ని, మండల పరిషత్ అధ్యక్షుల్ని మాట్లాడనివ్వండి, వాళ్ళ సమస్యలు చెప్పనివ్వండి, తర్వాత శాసనసభ్యులుగా, శాసనమండలి సభ్యులుగా మనం కూడా దానిలో పదం కలుపుతామని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాను. కానీ ఎందుకనో స్థానిక సంస్థల నుంచి వచ్చినటువంటి జడ్పీటీసీ సభ్యులు మరి కేవలం సర్వసభ్య సమావేశంలో మేము కూడా సభ్యులం అని చెప్పి వచ్చి హాజరు వేసుకొని చైర్పర్సన్ గారితో మాట్లాడుకొని వెళ్ళిపోవడమే అలవాటైంది. నేను మిమ్మల్ని ఒక్కరినే అంటలేదు, ఇది ఇవాళ వచ్చినటువంటి కొత్తదనం ఏం కాదు. ఇది నాలుగు దశాబ్దాలు నలభై సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. కానీ రా రాను రాను అన్ని మార్పులు వస్తున్నాయి. కానీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్లో రావాల్సిన చైతన్యం, రావాల్సినటువంటి మార్పు ఇంకా రాలేదనేటువంటిదే నా అభిప్రాయం. మీరు రావాలి, మీరు ముందుకు రావాలి. భవిష్యత్ తరాలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని స్థానిక సంస్థలను ఇంకా బలోపేతం కావాల్సిన అవసరం ఉంది.